అవ్వాతాతలకి పెన్షన్లు ఇవ్వలేని అసమర్థ సీఎం, శాడిస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు చేయటం వెంటనే మానుకోవాలి. హైకోర్టు ఏం చెప్పిందండి? 60 ఏళ్లు దాటిన వృద్ధులందరూ కూడా, అలానే రాలేని వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్లి ఇవాళ పెన్షన్లు ఇవ్వమని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ కార్యదర్శి జవహర్ రెడ్డి ముగ్గురు కలిసి కుట్రబన్నారు. నిన్న ఒక వృద్ధురాల్ని చనిపోతే వైకాపా జెండా, నల్ల జెండా పెట్టుకుని ఊరేగిస్తున్నారు. అసలు మీరు మనుషులు అంటే మీరేంటి? పెన్షన్ల పేరుతో శవరాజకీయాలు చేస్తా ఉన్నారా? పెన్షన్లు వాలంటీర్లు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు ఇవ్వలేరా? మరి అన్ని రాష్ట్రాల్లో వాలంటీర్ వ్యవస్థ ఉందా? మరి అన్ని రాష్ట్రాల్లో సక్రమంగా జరుగుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు జరగటం లేదు? జగన్మోహన్ రెడ్డి రాబందులాగా ఈ వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా ఖాతాలో ఉన్నటువంటి డబ్బునంతా కూడా తన వైకాపా కాంట్రాక్టర్లకు ఇచ్చి వీళ్ళనే కావాలని చెప్పి తిప్పుతున్నాడు. పెన్షన్ ఇవ్వలేని నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా పనికి రావు.